పుంగనూరుకు సమస్తమతడు. హిట్లర్ పాలనని, రౌడీజాన్ని ఢీకొట్టి పుంగనూరులో ప్రజాస్వామ్యబద్ధమైన వ్యవస్థని పునఃప్రతిష్ఠించడానికి పాటుపడుతున్న ఆ ఒకే ఒక్కడు బోడే రామచంద్ర యాదవ్. ఓ సామాన్య కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి తను నడిచొచ్చిన నేలకు ఏదో చెయ్యాలన్న తపనతో, తన ప్రాంతం, తన ప్రజలు అన్యాయమైపోతున్నారన్న ఆవేదనతో బీసీవై పార్టీ స్థాపించి తొలి అడుగులతోనే ప్రకంపనాలు సృష్టించి ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టిస్తున్నారు రామచంద్ర యాదవ్. రాబోయే ఎన్నికల్లో రామచంద్ర యాదవ్ వ్యూహం ఏమిటి? తన ఆలోచన సరళి ఎలా ఉంది? తన పోరు ఎవరితో? ఇవన్నీ ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశమైన తరుణంలో రామచంద్ర యాదవ్ మీడియా ముందుకొస్తున్నారు. రాజకీయ చరిత్రలో నభూతో నా భవిష్యత్ అనే రీతిన 108 మంది ప్రతిష్టాత్మక యూట్యూబ్ ఛానళ్ల ప్రతినిధులు సంధించే 108 చురుకైన బాణాల్లాంటి ప్రశ్నల్ని ఒకే ఒక్కడై ఎదుర్కోవడానికి సిద్ధమై మన ముందుకొచ్చాడు శ్రీ బోడే రామచంద్ర యాదవ్. మునుపెన్నడూ కనీ విని ఎరుగని ఈ అపురూప ఘట్టానికి మీకిదే మా ఆహ్వానం.
Thank you.
నా పేరు ఆర్జే కాక, ధ్వని టీవీ నుండి వచ్చాను నేను. First of all, hats off to you, because ఒక్కొక్క జర్నలిస్ట్ని చూడాలంటేనే నాయకులు భయపడిపోయే కాలం ఇది. మైకులు తీసేసి పోయేటోళ్ళు ఉంది, సగంలో ఆన్సర్ చెప్పుకుంటూ పోయేటోళ్ళు కొంతమంది. బట్ ఆ ధైర్యం చేసినందుకు హ్యాట్స్ ఆఫ్. ప్రస్తుతానికి మీరు బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. ఏ ఏ కంపెనీలో మీరు డైరెక్టర్లుగా ఉన్నారు అనేది ఒకటి. రెండవది, ప్రతి లీడర్కి ఒక విజన్ ఉండాలి. ఈరోజు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ని విజన్ 2050, 2050 మీ విజన్ ఉంటే ఆంధ్రప్రదేశ్ని ఎలా చూడాలనుకుంటున్నారు? మీ విజన్ ఏంటి? అసలు ఫ్యూచర్ ఎలా?